నెరవేరుస్తామని తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఒక నెల ఫ్యాక్టరీ తీసుకోకపోతే కట్ అయిపోయింది. అలా కాకుండా 3 నెలల వరకు మీకు గడువిస్తున్నారు. ఏదో పనుల మీద ఎక్కడికి వెళ్ళినా 3 నెలల లోపల మరొకసారి అందరు కలిపి 3 నెలలు అయినా 12,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని సోదరులారా తెలియజేస్తున్నాను. అలాగే చదువుకున్న పిల్లలకి వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగిన వరకు నెలకి 3,000 రూపాయలు చొప్పున మరి వాళ్ళకి నిరుద్యోగ భృతి కలిపి ఇవ్వడం జరుగుతుంది, ఉద్యోగ కల్పన జరుగుతుంది. అయితే ఈ రెండు విషయాలు మీరు అందరూ వచ్చినారుగా చెప్పాను కాబట్టి ఆడవాళ్ళకి 15, 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి మరి వాళ్ళకి పెన్షన్ వయసు వచ్చిన వరకు మరి నెలకి 15,000 రూపాయలు, 1,500 చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తారు. ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అంతమంది పిల్లలకి 15,000 చొప్పున ఇస్తారు. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారు. అందువల్ల మన ఉమ్మడి ఏదైతే మేనిఫెస్టో ఉందో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు మీకు హామీ ఇమ్మన్నారు. ఈ హామీ నెరవేరుస్తుంది. పెన్షన్ పథకం పెట్టింది తెలుగుదేశం పార్టీ. మరి ఆ వేళ 10,000 10,000 వేసినామో అలాగే ప్రతి నెల 1,500 రూపాయలు చొప్పున మీ అకౌంట్ లో వేయడం జరుగుతుంది. సంవత్సరానికి 18,000. అలాగే అమ్మ ఒడి అన్నాడు. అమ్మ ఒడి అనే ఒక్క మనిషికే, ఒక్క పిల్లడికే మొదటి సంవత్సరం 15,000 ఇచ్చాడు. రెండో సంవత్సరం వచ్చినప్పుడు కరోనాని ఎగ్గొట్టేశాడు. మూడో సంవత్సరం వచ్చినప్పుడు 14,000 చేసినాడు. నాలుగో సంవత్సరం వచ్చినప్పుడు 13,000 చేశాడు. ఈవేళ ఐదో సంవత్సరం మరి అమ్మ ఒడి లేదు, ఇంతవరకు వేయలేదు. అది వీడి పరిపాలన. అంటే వీడి సంపద సృష్టించడం తెలీదు, ఎలా ఖర్చు పెట్టడం తెలియదు. అవే నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇక్కడ ఎవరు సర్పంచ్కున్నా ఎవరైనా అన్ని వీధులకు రోడ్లు ఇచ్చాను, కాలనీకి రోడ్లు ఇచ్చాను, మీకు మంచి అందే కార్యక్రమం చేశానా లేదని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఇవాళ పైప్ లైన్ ఇచ్చినారు కానీ గోతులు తవ్వేసి మనకు కప్పే పరిస్థితి లేదు, మళ్ళీ సిమెంట్ వేసే పరిస్థితి లేదు. మళ్ళా నేను అధికారంకి వచ్చిన తర్వాత సిమెంట్ రోడ్లు వేయడమే కాకుండా ఇంటింటికి మరి కొళాయి నీరు అందించే కార్యక్రమం నేను చేస్తానని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అలాగే కాకుండా మరి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది చదువులకు 15,000 వేయడమే కాకుండా మహిళలకి ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. గతంలో చంద్రబాబు నాయుడే గ్యాస్ పొయ్యిలు ఇచ్చాడు దీపం పథకం ద్వారా. ఇవాళ గ్యాస్ రేట్లు అమాంతం పెరిగిపోయాయి. పక్క రాష్ట్రాలకి మనం తీసుకుంటే ఇక్కడ ట్యాక్సీలు ఎక్కువ ఉన్న వల్ల గ్యాస్ రేటు పెరిగిపోయింది. మరి గ్యాస్ పొయ్యిలు వాడటం లేదు, ఆదాయం లేక. అందువల్ల ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు గ్యాస్ ఉచితంగా ఇస్తారని మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఉచిత బస్సు ప్రయాణం అనుకోవచ్చు మాకెందుకు ఏ ఉచిత బస్సు ప్రయాణం. కొంతమంది పిల్లలు చదువుకున్నారు, హాస్పిటల్లో కొంతమంది నర్సులు పనిచేస్తున్నారు, కొంతమంది కాలేజీల్లో లెక్చరర్లు పనిచేస్తున్నారు, కొంతమంది షాపుల్లో పనిచేస్తున్నారు. అయితే వాళ్ళకి అక్కడ ఇచ్చిన జీతానికి బస్సు ఛార్జీలు సరిపడుతుందని కొంతమంది ఆగిపోతున్నారు. అదే ఉచిత బస్సు అయితే వాళ్ళు ఎక్కి రావచ్చు. అదే కాకుండా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, కన్నవారింటికి వెళ్ళాలన్నా, కూతురు దగ్గరికి వెళ్ళాలన్నా ఉచిత బస్సు ప్రయాణాన్ని మీరందరూ వినియోగించుకోవాలి. మరి కొంచెం ఆగద్దండి అమ్మా. మరి ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించారని సందర్భంగా తెలియజేస్తూ రైతులకి 10,000 10,000 వేసినామో అలాగే ప్రతి నెల 1,500 రూపాయలు చొప్పున మీ అకౌంట్లో వేయడం జరుగుతుంది. సంవత్సరానికి 18,000. అలాగే అమ్మ ఒడి అన్నాడు. అమ్మ ఒడి ఒక్క మనిషికే ఒక్క పిల్లడికే మొదటి సంవత్సరం 15,000 ఇచ్చాడు. రెండో సంవత్సరం వచ్చినప్పుడు కరోనా ఎగ్గొట్టేశాడు. మూడో సంవత్సరం వచ్చినప్పుడు 14,000 చేసినాడు. నాలుగో సంవత్సరం వచ్చినప్పుడు 13,000 చేశాడు. ఈవేళ ఐదో సంవత్సరం మరి అమ్మ ఒడి లేదు, ఇంతవరకు వేయలేదు. అది వీడి పరిపాలన. అంటే వీడి సంపద సృష్టించడం తెలీదు, ఎలా ఖర్చు పెట్టడం తెలియదు. అవే నీకు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇక్కడ ఎవరు సర్పంచ్గా ఉన్నా ఎవరైనా అన్ని వీధులకు రోడ్లు ఇచ్చాను, కాలనీకి రోడ్లు ఇచ్చాను, మీకు మంచి నీరు అందే కార్యక్రమం చేశారా లేదని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఇవాళ పైప్ లైన్ ఇచ్చినారు కానీ గోతులు తవ్వేసి మనకు కప్పే పరిస్థితి లేదు, మళ్ళీ సిమెంట్ వేసే పరిస్థితి లేదు. మళ్ళా నేను అధికారంకి వచ్చిన తర్వాత సిమెంట్ రోడ్లు వేయడమే కాకుండా ఇంటి ఇంటికి మరి కొళాయి నీరు అందించే కార్యక్రమం నేను చేస్తానని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అలాగే కాకుండా మరి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది చదువులకు 15,000 వేయడమే కాకుండా మహిళలకి ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. గతంలో చంద్రబాబు నాయుడే గ్యాస్ పొయ్యిలు ఇచ్చాడు దీపం పథకం ద్వారా. ఇవాళ గ్యాస్ రేట్లు అమాంతం పెరిగిపోయాయి. పక్క రాష్ట్రాలకి మనం తీసుకుంటే ఇక్కడ ట్యాక్సీలు ఎక్కువ ఉన్న వల్ల గ్యాస్ రేటు పెరిగిపోయింది. మరి గ్యాస్ పొయ్యిలు వాడటం లేదు, ఆదాయం లేక. అందువల్ల ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు గ్యాస్ ఉచితంగా ఇస్తారని మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఉచిత బస్సు ప్రయాణం అనుకోవచ్చు, మాకెందుకు అయ్యే ఉచిత బస్సు ప్రయాణం. కొంతమంది పిల్లలు చదువుకున్నారు, హాస్పిటల్లో కొంతమంది నర్సులు పనిచేస్తున్నారు, కొంతమంది కాలేజీల్లో లెక్చరర్లు పనిచేస్తున్నారు, కొంతమంది షాపుల్లో పనిచేస్తున్నారు. అయితే వాళ్ళకి అక్కడ ఇచ్చిన జీతానికి బస్సు ఛార్జీలు సరిపడుతుందని కొంతమంది ఆగిపోతున్నారు. అదే ఉచిత బస్సు అయితే వాళ్ళు ఎక్కి రావచ్చు. అదే కాకుండా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, కన్నవారింటికి వెళ్ళాలన్నా, కూతురు దగ్గరికి వెళ్ళాలన్నా ఉచిత బస్సు ప్రయాణాన్ని మీరందరూ వినియోగించుకోవాలి. మరి కొంచెం ఆగద్దండి అమ్మా. మరి ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించారని సందర్భంగా తెలియజేస్తూ రైతులకి ఉప్పులు వంట నూనె రేటు పెరిగిపోయింది, బ్రతకడమే కష్టంగా ఉంది, కుటుంబాన్ని ఎలా తీసుకెళ్తావురా భగవంతుడని అలాగని పనులు దొరకడం లేదు. ఇవాళ నిర్మాణ రంగం అంతా కుప్పకూలిపోయింది.
కట్టుబడి ఉండేది. ఇవాళ కట్టుబడి చేయాలంటే ఇసుక రేటు ఆకాశానికి వెళ్ళిపోయింది. మన పక్కలే ఓసారి నది పారుతుంది. ఇసుక మనం ట్రాక్టర్ తోటి తెచ్చుకుంటాం ఉచితంగా, ట్రాక్టర్ అందించి. ఇవాళ ఏంటి పరిస్థితి? 4000 రూపాయలు మనకి ఇసుక దొరికే పరిస్థితి లేదు. 3000 అన్నాడు, 33 3ని మొన్న పండగ ముందు 3000 చేశాడు. అలా కాకుండా మనం అధికారం వచ్చిన వెంటనే 4000 రూపాయలు శాంక్షన్ చేస్తామని తెలియజేస్తూ మీకు ఏవైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ నెరవేరుస్తామని తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఒక నెల ఫ్యాక్టరీ తీసుకోకపోతే కట్ అయిపోయింది. అలా కాకుండా 3 నెలల వరకు మీకు గడువిస్తున్నారు. ఏదో పనుల మీద ఎక్కడికి వెళ్ళినా 3 నెలల లోపల మరొకసారి అందరు కలిపి 3 నెలలైనా.